హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. Siddhartha Vidya Vikas YouTube ఛానల్ను వీక్షిస్తున్న మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, మా ఛానల్ను ఇప్పుడే మీరు కొత్తగా ఓపెన్ చేసినట్లయితే మేము అందించే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ పరంగా రావాలనుకుంటే మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. ఫ్రెండ్స్, మేము అందించే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ పరంగా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ వార్తలను తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ముందుగా చూసుకున్నట్లయితే నిరుద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో వాటిని తూచ తప్పకుండా పాటించే నాయకుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తెలంగాణ సబ్బండ వర్గాలకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన హామీలు చాలా ఆర్థిక భారమైనవని ప్రచారం చేస్తూ కొంతమంది మేధావులు, కొన్ని పత్రికలు ప్రజల్లో లేనిపోని ఆందోళన సృష్టించే ప్రయత్నం చేస్తున్నాయి. అవి సాధ్యం కాని హామీలని, 6 నెలల్లో ప్రభుత్వం విఫలమవుతుందని ప్రతిపక్షాలు కలలు కంటున్నాయి. కానీ వాటికంటే ఆర్థిక భారమైన హామీలు గత 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ ఇచ్చాడు. ఎన్నికల ముందు కూడా ఆయన కాంగ్రెస్ కంటే ఖరీదైన హామీలు ఇచ్చాడు. ఆయన ఏదో సాకుతో ప్రతిపక్ష పార్టీలు కొద్ది రోజులకే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించాలి, బదనం చేయాలని అస్తిత్వాన్ని ప్రదర్శిస్తున్నాయి. కేసీఆర్ పాలనలో నిరుద్యోగులలో ఆక్రోశం తారస్థాయికి చేరింది. ఈ ఎన్నికల్లో అన్ని యూనివర్సిటీలకు చెందిన నిరుద్యోగులు చాలా కసితో తెలంగాణలోని అన్ని నియోజకవర్గాల్లో స్వచ్ఛందంగా తిరుగుతూ కేసీఆర్ ప్రభుత్వ అసమర్థ పాలనను ప్రజలకు, తమ కుటుంబ సభ్యులకు వివరిస్తూ ప్రచారం చేశారు. తెలంగాణ రావడానికి ఏ స్థాయిలో ఉద్యమం చేశారో కేసీఆర్ ప్రభుత్వాన్ని దించడానికి అంతే స్థాయిలో శ్రమించే విజయం సాధించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగులకు సంపూర్ణ న్యాయం జరుగుతుందని, ఏ అవకతవకలు లేకుండా ఉద్యోగ నోటిఫికేషన్లు వెలువడతాయని బలమైన విశ్వాసంతో మద్దతు తెలియజేశారు. ఆ విషయంలో రేవంత్ రెడ్డి కూడా నిరుద్యోగుల పక్షాన బలంగా నిలబడి భరోసా ఇచ్చారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందున్న మొదటి సమస్య విద్యారంగం. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అత్యంత నిర్లక్ష్యానికి గురైన రంగం ఇది. 10 ఏళ్లలో తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీల్లో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ కాక, యూనివర్సిటీలకు అందాల్సిన బడ్జెట్ అందక, ఫీజు రియంబర్స్మెంట్ రాక, కట్టాల్సిన ఫీజులు విపరీతంగా పెరగడంతో నిరుపేద విద్యార్థులకు ఉన్నత విద్య దూరమైంది. ఇప్పుడు ఈ పరిస్థితులు మారతాయని ప్రొఫెసర్లు, విద్యార్థులు, విద్యార్థి సంఘాల నమ్మకం. నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్ల విషయంలో టీఎస్పీఎస్సీ వ్యవహరించిన తీరును యావత్ తెలంగాణ అసహించుకున్నది. ఈ సంస్థని సంపూర్ణంగా ప్రక్షాళన చేయాలి. అవకతవకలు లేకుండా, కోర్టు కేసులో ఇరుక్కోకుండా నోటిఫికేషన్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని మనకు ఈ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరో అప్డేట్ చూసుకున్నట్లయితే త్వరలో 14,000 అంగన్వాడీ ఖాళీల భర్తీ. ములుగులో బీఈడి ఇంజనీరింగ్ కాలేజీలు తెస్తా. ఆరోగ్యవంతమైన విజ్ఞానవంతమైన సమాజం ఏర్పడినప్పుడు సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని మంత్రి దనసరి అనసూయ అలియాస్ సీతక్క అన్నారు. ములుగులో బీఈడి కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు. ములుగులోని డిగ్రీ కళాశాల సమీపంలో రూపాయలు 1,34,00,000 వ్యయంతో నిర్మించనున్న బాలసదనం భవనానికి సోమవారం ఆమె శంకుస్థాపన చేశారు. ప్రభుత్వ ఏరియా వైద్యశాల బాలింతల విభాగంలో తల్లిపాల విభాగాన్ని ప్రారంభించారు. అదే ఆవరణలో జరిగిన కార్యక్రమంలో దివ్యాంగుల అంగన్వాడీలకు ఉపకరణాలను పంపిణీ చేశారు. మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 14,000 అంగన్వాడీ ఖాళీలను త్వరలోనే భర్తీ చేస్తామన్నారు. తొలి ప్రాధాన్యంగా 4,000 మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేసి టీచర్ల జీవితాన్ని రూపాయలు 7,500 నుంచి రూపాయలు 13,000కు పెంచినట్లు తెలిపారు. కేజీబీవీ గురుకుల ఉపాధ్యాయులను ఎదుర్కొంటున్న సమస్యలను శాశ్వత పరిష్కారం చూపిస్తామన్నారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనం రెవెన్యూ శాఖ ప్రక్షాళన, ప్రజలు కోరుకున్న చోట కొత్త మండలాలు, రెవెన్యూ డివిజన్లు, సంక్రాంతిలోపు మరో 4 గ్యారంటీల అమలు. రాష్ట్రంలో రెవెన్యూ శాఖను పూర్తిగా ప్రక్షాళన చేయబోతున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. పరిపాలన సౌలభ్యం కోసం ప్రజలు కోరుకున్న చోట కొత్త మండలాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేస్తామన్నారు. వీఆర్ఓలపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామన్నారు. సోమవారం ఖమ్మం కలెక్టరేట్లో జిల్లా అధికారులతో పాలేరు నియోజకవర్గ అభివృద్ధిపై మంత్రి సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రజలు కోరుకున్న చోట మండలాలు ఇవ్వలేదని, తాము వాటిని సరిదిద్దుతామని అన్నారు. 6 గ్యారంటీలో భాగంగా ఈ నెల 28న మరో 2 గ్యారంటీలు, సంక్రాంతిలోగా మరో 2 గ్యారంటీలను అమలు చేస్తామని ప్రకటించారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనం స్టాఫ్ నర్స్ ఫలితాలు విడుదల. తెలంగాణ ప్రభుత్వం స్టాఫ్ నర్స్ పోస్టులు ఫలితాలు విడుదలయ్యాయి. 7,094 స్టాఫ్ నర్స్ పోస్టులు భర్తీకి గాను గత ఆగస్టు నెలలో నిర్వహించిన పరీక్షల ఫలితాలను medical health service recruitment board ప్రకటించింది. ఈ మేరకు TS health services recruitment board వెబ్సైట్లో ప్రాథమిక జాబితాను అందుబాటులో ఉంచింది. ఫలితాల విషయంలో అభ్యర్థులు పొందిన పాయింట్లపై ఏవైనా అభ్యంతరాలు ఉంటే బోర్డు దృష్టికి తేవాలని ఈ నెల 20 తేదీలోపు ఆన్లైన్లో అభ్యంతరాలు స్వీకరించినట్లు బోర్డు అధికారులు తెలిపారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఇవి మనకు అప్డేటు. స్టాఫ్ నర్స్ ఫలితాలు విడుదల మరియు రెవెన్యూ శాఖ ప్రక్షాళన చేస్తామని మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలియజేయడం జరిగింది. మరియు త్వరలో 14,000 అంగన్వాడీ ఖాళీలో భర్తీ చేస్తామని మనకు మంత్రి సీతక్క గారు తెలియజేయడం జరిగింది. మరో అప్డేట్ ఏంటంటే నిరుద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని మన మండారవి ఉస్మానియా యూనివర్సిటీ నుండి తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చినటువంటి మనకు కొన్ని update news. Okay friends, thank you, ధన్యవాదములు.